ఈ వీడియోలో వృషభ రాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో ఈ నెలలో ఆగస్టు నెలలో ఎలాంటి శుభ ఫలితాలు, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఈ మాసం చాలా అనుకూలమైన మాసం అని చెప్పుకోవచ్చు. ఏంటి అంటే వీళ్ళకి పట్టిందల్లా బంగారం అన్నట్టు చెప్తూ ఉంటారు కదా, అంటే పట్టుకున్నంత బంగారం అనే ఉద్దేశం కాదంటే వీళ్ళు ఏ పని ప్రయత్నించినా ఈ మాసంలో ఈ నెలలో వీరికి సానుకూల ఫలితాలు అంటే అదృష్టం వరించే అవకాశం. అంటే ఏదైనా షాప్ పెట్టాలన్నా, ఎవరి దగ్గర డబ్బులు అడగాలన్నా, ఏదైనా కొత్త ప్రయత్నాలు చేసే వాళ్ళకి వీళ్ళకైతే ఈ మాసంలో మంచిగా అయితే ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు, ఆశించిన ఫలితాలు లభిస్తాయని వృషభ రాశి వాళ్ళకైతే ఈ మాసం చాలా అనుకూలమైన మాసం. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు కూడా ఈ మాసంలో తొలగే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా వ్యాపారం చేసుకున్న వాళ్ళకైతే వ్యాపారం చేసే వాళ్ళకైతే ఈ నెలలో మంచి లాభాలు, మంచి ఫలితాలు అయితే వస్తుంటుంది. కాబట్టి మీరు ఇంకా వ్యాపారం చేసే వాళ్ళు కొత్త కొత్త ప్రోడక్ట్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఇంకా కొద్దిగా ఇంకా చాలా ప్రాఫిట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అన్ని రంగాల వారికి అంటే చాలా వరకు బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, చాలా అన్ని రంగాల వారికి ఈ మాసం చాలా అనుకూల వాతావరణాన్ని అయితే ఇస్తుంది. ఇంకా విద్యార్థులు ఈ మాసంలో కష్టపడిన దానికి ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకి అంటే వృషభ రాశి వాళ్ళకి ఫలితం అయితే విద్యార్థులకి ఎంత కష్టమో అంత ఫలి, అంటే ఎంత పిండికి అంత రొట్ట అనే ఫలితాన్ని అయితే వీళ్ళకి ఇస్తుంది. ఇంకా ఏమైనా ముఖ్యమైన విషయాలు and marriage proposal and love proposal, ఇంకా కెరియర్ ప్రపోజల్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటిలో ముఖ్యమైన విషయాలు ఈ మాసంలో తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు, పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఉద్యోగంలో కొందరికి అయితే కొన్ని సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్యలు అయితే పరిష్కారం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే వాళ్ళు మీకు నెగిటివ్గా ఉండకుండా జస్ట్ మీకు దూరంగా ఉండడం, లేకపోతే మీతో కలిసిపోయి మీకు పాజిటివ్ వైబ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా మీకు అనారోగ్య సమస్యలు ఏదన్నా ఉంటే దానికి కొంతవరకు ఉపశమనం కలిగే అవకాశం అయితే వృషభ రాశి వారికి ఉంది. ఇంకా నూతన వ్యాపారం చేసే వాళ్ళకి ఈ మాసం చాలా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అంటే ఈ మాసంలో స్టార్ట్ చేయడం వల్ల వీళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆదాయ మార్గాలు కూడా వీళ్ళకి చాలా, అంటే ఎవరినన్నా అడిగినా వాళ్ళు ఇవ్వడానికి ఈ మాసంలో వాళ్ళకి చాలా సానుకూలంగా, అంటే వీళ్ళు ఇలా చెయ్యాలి అనుకున్నప్పుడు టక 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 అనేసి పని అయిపోతూ ఉంటుంది కదా. కొంతమందికి ఏదైనా స్టార్ట్ చేయాలంటే వెంట వెంటనే ఎవరెవరో ఒకరు హెల్ప్ చేసేసి ఆ పని స్టార్ట్ చేసేస్తారు కదా. అలా ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళకైతే మంచిగా అయితే ఉంటుంది. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ మాసంలో స్టార్ట్ చేయండి, మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇంకా నిరుద్యోగులకైతే ఈ మాసంలో కనీసం కొద్ది వరకు పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి, అంటే అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా మీకు ఎవరన్నా మీకు వ్యతిరేకంగా ఉన్నా వాళ్ళు మీకు పాజిటివ్గా మారే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మీరు ఫ్రెండ్స్తో బంధుమిత్రులతో, ఇంట్లో వాళ్ళతో కొద్దిగా వరకు మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరే చూసి చూడనట్టు లైట్ తీసుకొని వెళ్తే ఇంకా అది కూడా మీకు చాలా ప్రశాంతమైన జీవితాన్ని ఇస్తుంది. అంటే వాళ్ళు అది అన్నారని మన మీద అంటూ అనేది అనుకోకండి. అండ్ ఫ్రెండ్స్, లవర్స్ ఇలా ఉంటారు కదా, వాళ్ళతో వచ్చే కొన్ని వరకు మనస్పర్ధలు ఉంటాయి. అది మీరు పెంచుకుంటా పోతే అది మీకే లాస్ అనేది అయితే ఉంటుంది. ఇంకా ఈ శుభ ఫలితాలు అయితే మీకు వృషభ రాశి వారికి ఈ నెల ఇలా ఉంటుంది. ఇంకా మీకు మంచి జరగాల, ఇంకా ఇంకా మీరు ఇంకా లైఫ్లో మనీ పరంగా అండ్ ఇంట్లో కుటుంబ విషయం పరంగా చాలా వరకు ఆర్థిక పరిస్థితి బాగుండడానికి వీళ్ళు ఏం చేస్తారంటే మంగళవారం రోజున అన్న, బుధవారం రోజున అన్న, బుధవారం రోజు మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం, లేకపోతే బుధవారం రోజు వినాయకుడికి గరిక గడ్డితో అష్టోత్తరం, అంటే ఇంట్లోనే కూర్చొని మీరు వినాయకునికి 108 ఉంటాయి కదా, అవి పఠించడం వల్ల, 108 నామాలతో పఠించడం వల్ల మీకు మంచి ఫలితం ఉంటుంది. లేదు మేము అంతసేపు కూర్చొని చదువుకోలేము అనుకున్న వాళ్ళు వెళ్ళి గుడికి వెళ్ళి వినాయకుని దర్శనం చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.